హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ మా వారి పుట్టినరోజు. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయటే టైం స్పెండ్ చేసి రావాలి అని అనుకున్నాము. ఏదన్నా రిసార్ట్కి తీసుకెళ్తాను అని చెప్పారు. ఇంకా వీలైతే నైట్ కూడా అక్కడే స్టే చేద్దాము అన్నారు. నేను వద్దులే, ఇంటికే వచ్చేద్దాము అని చెప్పాను. ఇంకా మా ఇంట్లో ఎవరికి బర్త్డే అయినా ఒక పండగ వాతావరణమే ఉంటుంది. నేను ముగ్గు మ్యాట్లు నా ఫ్రెండ్ ఒక ఆమె ఢిల్లీలో ఉంటారు, ఆమె దగ్గర కొన్నాను. తను పంపించింది. అవి ఈ గ్రాస్లో వేస్తే చాలా బాగుంటాయి. ఇంటి ముందంతా కార్పెట్ గ్రాస్ ఉంది కదా, ముగ్గు వేయలేనని ఇవి తెప్పించుకున్నాను. ఇంకా మార్నింగే మా వారికి తలంటి స్నానం చేయించాలి కదా పాలతో అని చెప్పేసి తలంటాను. తలంటి హెడ్ మసాజ్ చేస్తే ఎంత ఇష్టమో. మాకు ఎంత వయసు వచ్చినా ఒకరికొకరు చిన్నపిల్లలమే. ఇంకా యాజ్ యూజువల్గా పాలతో స్నానం చేయడం అనేది బర్త్డే రోజు మా ఇంట్లో అందరికీ అలవాటు, అలాగే చేయిస్తాను. ఇంకా మా వారికి కూడా అలాగే చేయించాను. ఇంకా స్నానం చేసి కొత్త బట్టలు వేసేసుకున్నారు. వెంటనే నేను స్నానం చేయించాను కదా, నేను కూడా తడిచిపోయాను. ఇద్దరం స్నానం చేసేసాము. ఇంకా కొత్త బట్టలు వేసేసుకున్నారు. ఐదు ముఖాల దీపాన్ని ఐదు దిక్కులకు దీపాలను వెలిగించినట్లు ఉంటుంది అని చెప్పేసి పర్వదినాలలో ఆ దీపం అయితే తప్పకుండా వెలిగిస్తాను. అందుకని మా వారి చేత వెలిగింపజేశాను. ఇంకా ఇవాళ బుధవారం కాబట్టి గణపతికి అభిషేకం చేయిద్దాము అని చెప్పేసి ఆ చెంబు నిండా పాలు తీసుకొని దానిలో కొంచెము సెంటు కలిపి అభిషేకం చేయించాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వవిఘ్నోపశాంతయే. తర్వాత కొన్ని వాటరు, పన్నీరు అన్నీ కలిపి స్నానం చేయించేసి గంధం పెట్టి బొట్లు పెట్టించేసాను. నేను గణపతికి పెట్టడం కోసము మా బావి పక్కనే ఒక కుండీ ఉంటే ఆ కుండీలో కొన్ని కొన్ని వడ్లు, కొన్ని గోధుమలు వేసి ఉంచుతాను. గడ్డి పెరుగుతుంది. ఆ గ్రాస్ని గణపతికి పెడతాను. ఇంకా గణపతికి పూలు సమర్పించారు. ఇలా అన్నీ దగ్గరుండి చేయించడం అలవాటైపోయింది. అందుకని మీరు చేసి రండి, నేను వేరే పని చేసుకుంటానంటే కూడా లేదు లేదు నువ్వు దగ్గరుండు, తొందరగా అయిపోతుంది, అన్నీ చేసేస్తాను, స్టెప్ బై స్టెప్ నువ్వు చెప్తూ ఉంటావు అని చెప్తారు. ఓకే అని చేయించేస్తాను. ఇంకా కొంచెం స్వీట్ తినిపించేసి అలా రిలాక్స్డ్గా రివాల్వింగ్ చైర్లో కూర్చోండి అని చెప్పాను. ఇంకా అలాగా కూర్చున్నారు. కొన్ని పిక్స్ తీస్తానని చెప్పి కూర్చోబెట్టాను. రాజువయ్యా మహారాజువయ్యా కైలాస శిఖరాన కొలువైన స్వామి రాజువయ్యా మహారాజువయ్యా, మనసంటూ ఉన్నోళ్ళే మహారాజులు, మమతంటూ లేనోళ్ళే నిరుపేదలు, రాజువయ్యా మహారాజువయ్యా. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకు, టెంపుల్కి వెళ్ళేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోదాము, రెడీ అయిపో అన్నారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. అక్కడ గుడి ముందు చెట్టు ఉంటే చెట్టు కింద ఇలా ఒక ఫోటో పెట్టుంటారు. అక్కడ ఇద్దరం దీపాలు వెలిగించాము. ఏ గుడికి వెళ్ళినా కానీ దీపాలను వెలిగిస్తాము. ఇంటి నుంచే ఒత్తులు, ప్రమిదలు, ఆయిల్ అన్నీ తీసుకెళ్తాము. వెంకటేశ్వర స్వామికి సువర్ణ పుష్పాలతో అర్చన చేయమని చెప్పాము. ఆయన సువర్ణ పుష్పాలతో అర్చన చేస్తూ ఉన్నారు. తల్లివి నీవే తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే, వేడుకొన్న దయతలిచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ, వెంకటరమణ వెంకటరమణ, నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ పాదాలే మాకు శరణు వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ. భగవంతుని ఆశీస్సులు తీసుకొని వెంటనే ఇక్కడ హోటల్ ఉంటే బాబాయ్ హోటల్ అని మా ఏరియాలో అక్కడికి తీసుకొచ్చారు. పూరి రవ్వ దోశ ఆర్డర్ చేసుకున్నాము. ఇద్దరము కాస్త కాస్త తినేసాము.
ఎప్పుడు బయట ఆయిల్ ఫుడ్ ఎప్పుడు ఆర్డర్ చేయరు. ఇవాళ పూరి అని చెప్పారు, ఓకే అన్నాను.
ఇంకా పిల్లలు వాళ్ళ డాడీకి ఇలాగా విషెస్ పంపించారు. ఈరోజు ఇంకొక స్పెషల్ డే కూడా.
ఇవాళ మా అమ్మాయిది మ్యారేజ్ డే కూడాను, మా లాస్ట్ పాపది. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు హవాయి ఐలాండ్స్కి ట్రిప్ వెళ్ళారు, 1 వీక్ ట్రిప్పు.
అక్కడ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు పిల్లలతో. ఐలాండ్స్కి వెళ్ళడం అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టము, వైఫ్ అండ్ హస్బెండ్కి. ఇంతకుముందు మేమున్నప్పుడు పిల్లల్ని మా దగ్గర వదిలేసి వెళ్ళారు. ఇప్పుడు కూడా వెళ్ళారు. వాళ్ళని ఇండియాకి రమ్మంటే అందుకే రారు. మమ్మీ ప్రపంచంలో చాలా ఉన్నాయి మమ్మీ చూడాల్సినవి, పుట్టి పెరిగిన ఇండియాలో చాలా చూసేసాం కదా, ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేయాలి అనుకుంటున్నాము అని చాలా వరకు ముగ్గురు అమ్మాయిలు చాలా వరకు కవర్ చేస్తూనే ఉంటారు. హాలిడేస్ దొరికితే చాలా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఎక్కడో ఒక దగ్గరికి. ఈ 1 వీక్ అక్కడ స్పెండ్ చేసిన డేస్ అన్నీ కూడా నాకు వాళ్ళ డాడీకి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉన్నారు. అక్కడ వింతలు వినోదాలన్నీ మాకు కూడా వాళ్ళ పక్కనే కూర్చొని మేము కూడా చూసినట్టు అనిపించింది. మా పాపకి మ్యారేజ్ అయ్యి కూడా 6-7 ఇయర్స్ అయిపోయింది. ట్విన్స్ ఆమెకి వీళ్ళిద్దరూ. ఇప్పుడు వాళ్ళకి 5 ఇయర్స్ నడుస్తున్నాయి. మా ముగ్గురు అమ్మాయిలకి అక్కడ వెళ్ళిన తర్వాతే డెలివరీస్ అయ్యాయి. ఇంకా అక్కడే వాళ్ళు విల్లాలు ఒక్కొక్కరు రెండు రెండు విల్లాలు కొనుక్కున్నారు. వాళ్ళు విల్లాలకి, గృహప్రవేశాలకి, వాళ్ళకి శ్రీమంతాలకి, డెలివరీస్కి వీళ్ళకి మేమే ఎక్కువ సార్లు వెళ్ళాము. వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత చాలా తక్కువ 1-2 టైమ్స్ ఇండియాకి వచ్చారు. ఇంకా మేము వెళ్తే కూడా అన్ని ప్లేసెస్కి తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటారు. వాళ్ళు చూసినా కానీ అమ్మ నాన్న చూడలేదు కదా అని మళ్ళీ తీసుకెళ్ళి చూపిస్తారు. ఆ చూపించేటప్పుడు మా ఇద్దరి కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇంకా మేము రిసార్ట్కి వెళ్తూ ఉన్నాము. మా వారు రిసార్ట్లో బుక్ చేశారు టికెట్స్ అన్నీ కూడాను. ఇంకా అందుకని అట వెళ్తూ ఉన్నాము. ఆన్ the వేలో ఒకటి కొత్తది రిసార్ట్ ఓపెన్ చేశారు అన్నారు. దానికి నెక్స్ట్ టైం వెళ్దాము అని అన్నారు. ఇంకా ఓకే, మేము రావాల్సిన రిసార్ట్ వచ్చేసింది. మా వారికి కూడా ట్రిప్స్, టూర్స్ అంటే చాలా ఇష్టము. తనే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఒక 1 వీక్ ట్రిప్పు, 10 డేస్ ట్రిప్పు అలాగా ప్లాన్ చేసి కారులోనే వెళ్తాము. ఇద్దరము కారులోనే వెళ్తాము. ఎక్కడైతే నైట్ అయిపోతుందో ఆ ప్లేస్లో హోటల్లో రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతాము. అలా గోవా వెళ్ళాము. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఒక సంక్రాంతి అప్పుడు 1 వీక్ ట్రిప్ చేసాము. అలా ప్లాన్ చేసి లాంగ్ డ్రైవ్ మధ్యలో ఏమేమి చూడాల్సిన ప్రదేశాలు ఉంటాయో అవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తాము. ఇంకా ఎంట్రన్స్లో గణపతిని పెట్టి ఉంచారు. గణపతికి మొక్కి ఇద్దరము ప్రార్థన చేసుకొని దండం పెట్టేసుకొని ఒక ఫోటో దిగాము. మనల్ని కాపాడుతూ వచ్చేది భగవంతుడే. మంచి మనసు ఉన్న వాళ్ళకి మంచి చేస్తూ ఉంటాడు భగవంతుడు ఎప్పుడూ కూడా. అందుకే ముందు భగవంతుణ్ణి మనం పూజ చేసుకోవాలి.
ఇంకా రిసార్ట్లో వెళ్ళగానే welcome drink ఇచ్చారు. ఇద్దరం పైనాపిల్ డ్రింక్ తాగేసాము. ఇంక ఇలా వెళ్ళగానే ఫస్ట్ ఎంట్రన్స్లో ఒక చిన్న వాటర్ ఫాల్ లాగా కనిపించింది. ఇంకా అక్కడైతే ఎందుకంటే చాలా తక్కువ హైట్లో చాలా బాగుంది. ఆ రాళ్ళ మీద అంతా కూర్చొని వాటర్లో ఇద్దరము చాలా బాగా పిక్స్ దిగాలి అనుకున్నాము. కానీ బట్టలు వెట్ అయిపోతాయి, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కదా అని చెప్పి దిగలేదు. ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి కదా అని దిగలేదు. ఆ జలపాతం మీద ఇలాగా రౌండ్ రౌండ్గా కట్టున్నారు. చాలా బాగా అనిపించింది. దీని మీద అయితే చాలాసేపు అటు ఇటు నడిచాము ఇద్దరము. దీని మీద కూర్చొని కాళ్ళు నీళ్ళల్లో పెడతాను అంటే వద్దు, ఆ నీళ్ళన్నీ డర్టీగా ఉండొచ్చు, ఎప్పటివో అయి ఉండొచ్చు, స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, స్విమ్మింగ్ పూల్లో దిగుదాంలే అని చెప్పి అన్నారు. ఓకే అన్నాను. ఇంకా అక్కడక్కడ ఇలాగా కేవ్స్ లాగా అలా కొన్ని కొన్ని సెట్టింగ్స్ పెట్టేసున్నారు. అవన్నీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక ఫారెస్ట్ థీమ్ లాగా అక్కడ కొండలు, అక్కడ వైల్డ్ యానిమల్స్ అలాగా చాలా సెట్ చేసున్నారు. మా వారైతే ఎక్కడికి వెళ్ళినా కెమెరా స్టాండ్ ఒకటి తీసుకొని వస్తారు. దానికి ఫోన్ పెట్టి రిమోట్తో ఆపరేట్ చేసి మా ఇద్దరు పిక్స్ని అలా స్టాండ్ పెట్టేసి ఆయన చేతిలో రిమోట్ పెట్టుకొని ఆ రిమోట్లోంచి క్లిక్ చేస్తూ ఉంటారు. అప్పుడు మా ఇద్దరు పిక్స్ వచ్చేస్తాయి. ఆ స్టాండ్ అయితే అదొకటి, హ్యాండ్ సెల్ఫీ స్టాండ్ అది ఒకటి మాత్రం తప్పకుండా ఎక్కడికి వెళ్తున్నా కానీ తీసుకొని వస్తూనే ఉంటారు. ఇంక ఇక్కడ ఫారెస్ట్ లాగా ఉంది కదా, ఈ ఫారెస్ట్ అంతా హార్స్ మీద ఎక్కేసి తిరిగేసి వస్తాము, నువ్వు కూడా హార్స్ ఎక్కేసేయి అని చెప్పి ఎక్కించేశారు. పడతానేమోనండి అంటే నేనున్నాను కదా బంగారం, నిన్ను ఎందుకు పడనిస్తాను అని చెప్పి కూర్చోబెట్టారు. అలాగా పిక్స్ తీశారు. ఓకే అండి, మేము ఈ రిసార్ట్లో ఎలా ఎలా ఈవినింగ్ దాకా ఎలా టైం స్పెండ్ చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది. మా వారు ఊటీలో కూడా నన్ను హార్స్ ఎక్కించి మొత్తం తిప్పి తీసుకొచ్చారండి. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy. అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.